మాజీ సీఎం ysjagan పై రాష్ట్ర ప్రభుత్వంపై చేసిన వ్యాఖ్యలపై MLA Vamsi మండిపడ్డారు. మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం కావడం లేదని, పీపీపీ పద్ధతిలో 33 సంవత్సరాల తర్వాత ప్రభుత్వం వశమవుతున్నాయన్నారు. జనాలను తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం తప్ప మరొకటి లేదంటున్న విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్తో మా Visakha bureau chief Bharat Kumar face to face.
ప్రభుత్వంపై చేసిన విమర్శలపై అయితే మాత్రం వంశీకృష్ణ యాదవ్ తీవ్రంగా మండిపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదే అంశానికి సంబంధించినంత వరకు ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు నిన్న పర్యటనను చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తా ఉంది? ఒక ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ కూడా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడిగా వెళ్ళామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఎలా అనిపిస్తా ఉంది? ఆయన మాటలు కానీ హావభావాలు కానీ నిన్న తీరునంతా ఎలా చూడొచ్చు అంటే?
అవసరం ఉన్నప్పుడు హావభావాలు చూపిస్తారు. నాయకులకు ఆగి దండం పెడతాడు, నాయకులకు ఆగి ముద్దులు పెడతాడు. అవసరం తీరిన తర్వాత ఎలా కొన్నాడో 5 సంవత్సరాలు ప్రజలందరికీ తెలుసు. అంతకుముందు 5 సంవత్సరాలు ఎలా ముద్దులు పెట్టాడు, సీఎం అయిన తర్వాత ఏ విధంగా ముద్దులు పెట్టాడు, ఇది అందరికీ తెలుసు. సో ఆయన గురించి, ఆయన హావభావాల గురించి ప్రత్యేకంగా ఎవరు చెప్పవసరం లేదు. సో ఆయనకి ఆయనే సీఎంగా ఊహించుకుంటాడు, ఆయనకి ఆయనే లీడర్గా ఊహించుకుంటాడు. ప్రజలు ఎక్కడ కూర్చోబెట్టారు నన్ను అనే విషయాన్ని మర్చిపోతా ఉంటాడు. ఇప్పటికి కూడా ఇంకా ఆయనకి రాదు అది. సో ఇప్పటికైనా ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, ఎక్కడున్నాం మనం, మనల్ని ఎందుకు ఇక్కడ కూర్చొని పెట్టారు, ఏం పరిపాలన చేశాం, గతంలో ఏ ముఖ్యమంత్రికైనా ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చిందా, ఇంత చిత్తుగా ఓడించారా, నన్నే ఎందుకు ఓడించారు అన్న విషయాన్ని ఒక్కసారి కుర్చీలో కూర్చుని ఆలోచిస్తే నీ యొక్క దౌర్జన్యాలు, మీ యొక్క మాఫియాలు, మీరు చేస్తున్నది అన్నీ కూడా ప్రజలు గమనించి నన్ను ఇక్కడ కూర్చొని పెట్టారు కాబట్టి ఇప్పటికైనా వాటన్నిటికీ స్వస్తి చెప్పి ప్రజలకు అనుకూలమైన సంక్షేమ పథకాలు, ప్రజలకు అనుకూలమైన అభివృద్ధిని కోరుకో, ఆ విధంగా ముందుకెళ్ళు. 11 కాస్త 12 అవుతాయి, లేదంటే పక్కన 1 బై 1 అవుతుంది.
సార్, అయితే ప్రధాన ఆరోపణలు ఏంటంటే విశాఖ జిల్లాకు సంబంధించినంత వరకు ఉమ్మడి విశాఖ జిల్లా ఎక్కడ పాయకరావుపేట బల్క్ డ్రగ్స్కి సంబంధించి కానీ, నక్కపల్లిలో bulk drugs, steel plant, Ambuja cement, అదేవిధంగా నర్సీపట్నం హాస్పిటల్, వీటన్నిటిపైన విమర్శలు చేసినటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా కల్తీ మద్యంపై కూడా విమర్శలు చేశారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? ప్రజలకి వాళ్ళు ఏం చెప్తున్నారు, మీరేం చెప్పబోతా ఉన్నారు?
బల్క్ డ్రగ్ కావచ్చు, అంబుజా సిమెంట్ కావచ్చు, లేకపోతే నక్కపల్లి స్టీల్ ప్లాంట్ కావచ్చు, ప్రజలకి ఇబ్బంది లేకుండా పారిశ్రామిక అభివృద్ధి జరగాలి. ఎన్ని బల్క్ డ్రగ్ పార్కులు పెట్టలేదు? వాళ్ళ నాన్నగారు హయాంలో బల్క్ డ్రగ్ పార్క్ పెట్టలేదా?
ప్రజలు వాళ్ళ నాన్న గెలిపించలేదా? ఎంప్లాయ్మెంట్ ఎక్కడి నుంచి వస్తుంది? పారిశ్రామిక అభివృద్ధిని అడ్డుకుంటే ఎంప్లాయ్మెంట్ ఎక్కడ వస్తుంది? ఎన్ని సంవత్సరాలు ఇలాగా ఇతర దేశాల మీద ఆధారపడతాం? ఎన్ని సంవత్సరాలు ఎంప్లాయ్మెంట్ లేకుండా ప్రజలు ఉంటారు? చదువుకుని యూత్ అంతా ఎక్కడ ఉంటుంది? సో చదువుకొని ఎడ్యుకేషన్కి ఏవైతే అభివృద్ధి జరుగుతుందో అదే స్థాయిలో పారిశ్రామిక అభివృద్ధి జరగాలి. పెద్ద పెద్ద కంపెనీలు రావాలి, పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు రావాలి, ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవ్వాలి, సిటీ డెవలప్ అవ్వాలి. వీటన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలకు కూడా ఇవాళ మన పిల్లలు ఎక్కడ చదువుకుంటున్నారండి? చదువు ఇక్కడ చదివి ఎంప్లాయ్మెంట్ హైదరాబాదు, చెన్నై, బెంగళూరు వెళ్తారు. కారణం ఏంటి? మన పెద్ద పెద్ద కంపెనీలు మన దగ్గర కొన్ని లేకపోవడం. వాళ్ళ స్టీల్ ప్లాంట్ లాంటివి ఒక 4-5 ఉన్నాయనుకోండి, మనం ఎక్కడ బయటకు వెళ్ళాల్సిన లేదు కదా. సో ఆ విధంగా ప్రజలు కోరుకుంటున్నారు ఇవాళ అభివృద్ధి జరగాలి, అభివృద్ధి జరగాలి, పెద్ద కంపెనీలు రావాలి, మా పిల్లలకు ఉద్యోగాలు కావాలి.
అభివృద్ధి పేరుతో కూటమి ప్రభుత్వం విధ్వంసం చేస్తుంది. ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ని కాపాడుకోలేకపోతుంది, కానీ కొత్త కంపెనీల బూచితో పూర్తిగా ఈ ప్రాంత అభివృద్ధితో పాటు ప్రజల ఆరోగ్యానికి భంగం కలిగేలా కూటమి ప్రభుత్వం నిర్ణయాలు ఉన్నాయంటూ కూడా ఆరోపణలు చేస్తా ఉన్నారు. దానికి సంబంధించి ఏం చెప్పారు?
విధ్వంసం ఎవరు చేశారు, మిమ్మల్ని ఎక్కడ కూర్చొని పెట్టారు, ఈ రెండే చేయండి చాలు, ఇంకేం మీకు ఎవరు చెప్పవసరం లేదు. విధ్వంసం చేశాం కాబట్టే చిత్తుగా ఓడిపోయాము. ప్రజలు మమ్మల్ని ఇక్కడ డిపాజిట్ లేకుండా కూర్చొని పెట్టారు, ప్రతిపక్ష హోదా లేకుండా కూర్చొని పెట్టారు. ఈ విషయాన్ని మీరు మర్చిపోయారు. విధ్వంసం జరిగే కదా రాష్ట్రంలో liquor mafia, sand mafia, laterite mafia, granite mafia, భూ మాఫియా ఇవన్నీ చేశారు కాబట్టే ఆ పలాంటి పరిస్థితి మీకు వచ్చింది. నేను చేశాను కదా అందరూ చేస్తారనుకుంటే నీ కర్మ, ఇంకా అంతకుమించి ఎవరేం చెప్పలేరు. ఎవరు ఇక్కడ ఏం చేయట్లేదు, అన్నీ మీరే చేసి ఇవాళ జైల్లో ఎంతమంది ఉన్నారు? మీ పుణ్యమాని జైల్లో ఎంతమంది ఉన్నారు? ఎంతమంది బయటకు వచ్చారు? ఎందుకు వేసారు లోపల? ఇప్పటికైనా కొద్దిగా మార్పు రావాలని, మీ మైండ్ సెట్ మారాలని రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. ఈ రాష్ట్ర అభివృద్ధిలో మీరు కూడా పార్ట్ అవ్వాలని కోరుకుంటున్నారు. లేదనుకుంటే ఆ 11ని అయిపోద్ది అనే విషయాన్ని ప్రజలు కూడా డిసైడ్ అయిపోయారు. కూటమి ఇవాళ అద్భుతమైన పరిపాలన chandrababu నాయుడు గారి యొక్క నాయకత్వంలో, pawankalyan గారు, మోడీ గారి యొక్క అండదండలతో అద్భుతమైన పరిపాలన జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ దౌర్జన్యాల నుంచి మమ్మల్ని రక్షించారు, ఈ దౌర్భాగ్య పరిపాలన రక్షించారు. ఈ రాష్ట్రంలో ఎంప్లాయ్మెంట్ వస్తూ ఉంది, రోడ్లు బాగుపడ్డాయి, అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమం వస్తుంది, చాలా హ్యాపీగా ఉన్నామని చెప్పేసి ప్రజలు ఫీల్ అవుతూ ఉన్నారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అద్భుతమైన పరిపాలన జరుగుతుంది.
ఏదైతే కూటమి ప్రభుత్వానికి సంబంధించినంత వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని, రాష్ట్ర అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి హామీల్లో భాగంగా ప్రజలందరూ కూడా దీంట్లో ఆనందంగా వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పటికైనా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత తన మనసు మార్చుకోవాలని అభివృద్ధికి ఓటేయాలంటూ కూడా ఎమ్మెల్యే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, Mega9TV, Visakha నుంచి.